రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఆదిబట్ల మున్సిపాలిటీ పరిధిలోని బొంగులూరు చౌరస్తా దగ్గర సమీపంలో ప్రమిద గార్డెన్లోని భారతీ రాష్ట్ర సమితి ఇబ్రహీంపట్నం నియోజకవర్గం భువనగిరి పార్లమెంట్ విస్తృత స్థాయి సమావేశం ఇబ్రహీంపట్నం మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేశారు. దీనికి ముఖ్య అతిథులు మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు హాజరు కావడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే రాష్ట్రాన్ని అన్యాక్రాంతం అవుతుందని ఆయన అన్నారు. అలాంటప్పుడు భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి క్యామ మల్లేష్ కి ఓటు వేస్తే ప్రజలు అందుబాటులో ఉంటాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి, తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘం బ్యాంక్ డైరెక్టర్ వంగేటి లక్ష్మారెడ్డి, అబ్దుల్లాపూర్ మెట్ మండల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు కొత్త కిషన్ గౌడ్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఊరు అంటే మాది గంగరావుపేట దగ్గర నర్మాల అనే ఊరు, ఆడిపోయేది ఉన్నది అని. మరి ఫ్రీ బస్సేనా అన్న? ఆ ఫ్రీ బస్సే అన్న. మంచిగానే ఉందా అన్న? ఏం మంచిగా అలవాటు అన్న? ఎవరైనా కింద బిడ్డ ఉన్నది, వాళ్ళు ఎక్కితే సీట్ దొరకది, కూర్చో రాదు, అటు నువ్వు ఇటు నువ్వు ఏం పెట్టిండో ఏం కలబెట్టిండో అర్థమైతలేదు, అటు వాళ్ళు మొగులు తిడుతుర్రు, ఇటు మాకు సీట్లు దొరకలేవు, ఏం చేయాలి నేను అని ఆ మహిళ తిడతా ఉన్నది. ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అని ఈ 100 రోజులు చేసిందల్లా అది ఒక్కటే ఫ్రీ బస్ అన్నట్టు చేసింది. కానీ నేను మీ అందరికీ చెప్తా ఉన్నా, గుర్తుపెట్టుకోండి దయచేసి, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తప్పకుండా ఫ్రీ బస్సు కూడా మంగళం వాడతాడు. అందులో కూడా ఇప్పటికే ఆర్టీసీకి 1400 కోట్ల నష్టం వచ్చింది. ఓడ మీద ఉన్నప్పుడు ఓడ మల్లన్న, ఓటుకెక్కినాక బోడ మల్లన్న, అది ఖచ్చితంగా మళ్ళీ రేవంత్ రెడ్డి చేస్తాడు, యాద పెట్టుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఆడబిడ్డలకు చెప్పిండు, తులం బంగారం అన్నాడు. కేసీఆర్ లక్షిస్తుండు, నేను తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, దాన్ని మీకే తులం ఇస్తాను ఉంటుంది, మన హక్కులు కూడా కాపాడుకునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి ఆలోచన చేయమని కోరుతున్నాను. ఇంకో దిక్కు బీజేపీ వాళ్ళు, ఇక బీజేపీ వాళ్ళకి ఎందుకు ఓటేయాలో నాకైతే తెలియదు. మీ ఆడబిడ్డలు ఆలోచన చేయాలి. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు 10 ఏళ్ళ అన్నీ పిరం చేసింది. ఉప్పు పిరమైంది, పప్పు పిరమైంది, నూనె పిరమైంది, చింతపండు పిరమైంది, అన్ని పిరం చేసిన నాయకుడు గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందుకే ఇలా భారతదేశంలో ఆయన ఎవరు ప్రియమైన ప్రధానమంత్రి అంటలేరు, పిరమైన ప్రధానమంత్రి గారు అంటున్నారు. అన్ని పిరం చేసిన ప్రధానమంత్రి. ఆయన ఓటేస్తే 400 సిలిండర్ 1200 చేసింది. ఇక వాళ్ళ మాటలు వింటేనైతే గమ్మత్ అనిపిస్తుంది, మాకే ఓటేయాలంట. ఎందుకు నాయన అంటే జై శ్రీరామ్. మనకు రామునితోనేం పంచాయతీ లేదు. రాముడు బీజేపీ కాదు, రాముడు అందరి వాడు, రాముడు అందరి దేవుడు, అందరి వాడు. మనకు రామునితో పంచాయతీ. ఇబ్రాహీంపట్నంలో పార్టీని రేపటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ముందుకు నడిపిస్తారని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ.